శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చ్ ఐదవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశ్యాధిపతి శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీరు చేసే పనులలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ వాటి నుండి మీరైతే బయటపడగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు మీ సమీప బంధువు ఒకరు మిమ్మల్ని నమ్మించి మోసగించే ప్రమాదం కనిపిస్తూ ఉంది. మీరైతే ఇతరులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్లకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు చేసే పనులు అన్నీ కూడా విజయవంతం అవుతాయి. అది చదువుల కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు. ఇక సమయానికే ధనం అనేది మీకు చేతికే అందుతుంది. ఇక అదేవిధంగా మీరు రుణాలను చెల్లిస్తారు. వివాహం కాని వాళ్లకు వివాహ సంబంధాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున చెడు స్నేహితులకు, చెడు వ్యసనాలకు మీరైతే దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా మంచిగా కాలం అనేది కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఉద్యోగులకు తమ ఉద్యోగాలలో వీరు ఎదురు చూసేటటువంటి ప్రమోషన్లు కూడా వస్తాయి. శాలరీలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్లకు తప్పకుండా నూతన ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారపరంగా చూసినట్లయితే కనుక వ్యాపారులకు అనుకున్న విధంగానే మీ పనులు అనేవి ముందుకు సాగుతాయి. మీరు ఆశించిన దానికంటే కూడా అధిక మొత్తంలో లాభాలను పొందుతారు. ఇక ఆర్థిక పరంగా కూడా వీళ్లకు చాలా చక్కటి శుభయోగాలే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసే పనులలో సక్సెస్ను సాధిస్తారు. ఇక అదేవిధంగా ఇతరులకు సహాయం చేసేటటువంటి విధంగా రేపటి రోజున మీరు ప్రవర్తిస్తారు. తద్వారా మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. కుంభరాశి వ్యక్తులకు సంతానయోగం ప్రాప్తిస్తుంది. ఇక ఫ్యూచర్లో కూడా మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ప్రేమికులకు కూడా ప్రేమ ఫలించే విధంగా కనిపిస్తోంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకు చక్కటి వివాహ సంబంధం కుదిరే విధంగా కనపడుతోంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వాళ్లకు డబ్బులు సమయానికే మీ చేతికి అందుతాయి. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లను పొందుతారు. శాలరీలు కూడా పెరుగుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ రాశి వ్యక్తులకు దైవ దర్శనాలు చేసుకుంటారు. కుంభరాశి జాతకులకు అనుకున్న పనులు నెమ్మదిగా సాగినా కూడా మీరైతే అంతిమంగా విజయాలు అనేవి సాధిస్తారు. విద్యార్థులకు మీ శ్రమకు తగిన ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. బంధువర్గంతో కార్యసాఫల్యత కనిపిస్తూ ఉంది. కోర్టుపరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే వాటికి అనుకూల ఫలితాలు అనేవి మీకు వస్తాయి. ప్రయాణాల వలన పనులు అనేవి నెరవేరుతాయి. ఇంట్లో అననుకూల వాతావరణం అనేది అనుకూలంగా మారుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున శ్రీరామ ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే గనుక అనుకూల శుభయోగాలు పొందుతారు. అదేవిధంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.